2 ఎకరాల 26 గుంటలు ఇది. రెడ్ సాయిల్ ఉంది. ఇందులో బోర్ కూడా ఉంది. బీటీ రోడ్ ఆనుకొని ఉంది. ఇది యాదాద్రి టెంపుల్కి జస్ట్ 18 కిలోమీటర్ దూరం అండి. ఇది ముందుకు వెళ్తే యాదాద్రి టెంపుల్కి వెళ్తే రోడ్ ఇది. ఆలేరు నుండి అయితే మనకు 10 కిలోమీటర్ వస్తుంది. మొత్తం పొలము, చిలక అన్నీ వస్తుంది. ఇది బీటీ రోడ్ ఆనుకొని ఉంది చూడండి. ఆ కార్ అవతల వరకు వస్తుంది. రోడ్ ఫేసింగ్ దాదాపుగా ఒక 300 నుంచి 400 ఫీట్లు వస్తుంది. ఆ పోల్ ఉంది కదా, ఆ పోల్ పక్కన నుంచి వస్తుంది. 2 ఎకరాల 26 గుంటలు. చూడండి, ఇందులో బోర్ ఉంది. బీటీ రోడ్ ఆనుకొని ఉందండి ఇది. ఇది ఆలేరు మండలం వస్తుంది. ఆ యాప చెట్టు కనబడుతుంది. ఆ యాప చెట్టు, ఈ యాప చెట్టు వెనక కడిల్ బార్డర్ ఉంది చూడండి. అన్ని పచ్చగా ఉన్నది ల్యాండ్ ఇది. 2 ఎకరాల 26 గుంటలు. హైదరాబాద్ నుంచి అయితే మనకు 60 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. ఇది బీటీ రోడ్ ఆనుకొని ఉందండి చూడండి. ఆ కార్ అవతల వరకు వస్తుంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. 2 ఎకరాల 26 గుంటలు. ఇది విలేజ్ వచ్చేసి కొలన్పాక విలేజ్ అండి. ఇది ఆలేరు మండలం, యాదాద్రి డిస్టిక్. హైదరాబాద్ ఉప్పల్ నుంచి అయితే 50 కిలోమీటర్ దూరం ఉంటుంది. బోరు ఫుల్ వాటర్ ఉంది. రెడ్ సాయిల్గా ఉంది భూమి కూడా చూడండి. బీటీ రోడ్కే ఆనుకొని ఉంది.